ప్రపంచంలోనే రతౌల్ జాతి మామిడికి ప్రత్యేక గుర్తింపు. ఉత్తరప్రదేశ్ నుండి విదేశాలకు రతౌల్ మామిడి ఎగుమతులు. ఇందిరకు రతౌల్ మామిడి పండ్లను పంపిన జియా ఉల్ హక్. పండిన తర్వాత రుచి పూర్తిగా భిన్నం, అద్భుతం. రతౌల్ మామిడికి 2022లో జియోగ్రఫికల్ ఇండికేషన్ ట్యాగ్. పహల్గాం ఉగ్రదాడికి ఆపరేషన్ సింధూర్తో ప్రతీకారం తీర్చుకుంది. సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసింది. రెండు దేశాలు గగనతలాలను మూసేశాయి. గతంలో రెండు దేశాల మధ్య మామిడి పండ్ల గొడవ రాజుకుంది. అరుదైన మామిడి జాతి రతౌల్ రకం తమ దేశానికే ప్రత్యేకమని అబద్ధాలు చెప్పింది పాకిస్తాన్. పాక్ వాదనను మాజీ ఇందిరాగాంధీ తిప్పికొట్టారు. ఉత్తరప్రదేశ్లోని జాగ్పత్ జిల్లాలో రతౌల్ పేరుతో ఒక గ్రామం ఉంది. ఇక్కడ ప్రపంచంలోనే ప్రత్యేక గుర్తింపు పొందిన రతౌల్ జాతి మామిడి ఆవిర్భవించింది. ఇప్పటికీ ఆ గ్రామం పరిసర ప్రాంతాల్లో పెద్ద ఎత్తున రతౌల్ జాతి మామిడి తోటలను సాగు చేస్తారు. ఈ మామిడిని అమెరికా, బ్రిటన్, దుబాయ్ సహా ప్రపంచంలోని అనేక దేశాలకు ఎగుమతి చేస్తూ ఉంటారు. రతౌల్ మామిడిని మన దేశంలోని నలుగురు మాజీ ప్రధానులు రుచి చూశారు. వీరిలో ఇందిరాగాంధీ, అటల్ బిహారీ వాజ్పేయి, విశ్వనాథ్ ప్రతాప్ సింగ్, చంద్రశేఖర్ ఉన్నారు. కొన్ని రోజుల క్రితం కురిసిన భారీ వర్షాలకు రతౌల్ మామిడి పంట బాగా దెబ్బతింది. దీంతో విదేశాలకు రతౌల్ మామిడి ఎగుమతి తగ్గడంతో పాటు ధరలు మరింత పెరిగే ఛాన్స్ ఉంది. ఫలితంగా మామిడి ప్రియుల జేబులకు చిల్లు పడనుంది. సైనిక నియంత జనరల్ జియా ఉల్ హక్ 1978 నుండి 1988 వరకు పాకిస్తాన్ను పాలించారు. ఆయన ఇందిరాగాంధీకి ఆయన మామిడి పండ్లను బహుమతిగా పంపించారు. ఇవి రతౌల్ జాతి మామిడి పండ్లు, కేవలం మా పాకిస్తాన్లోనే దొరుకుతాయని ఇందిరతో జియా ఉల్ హక్ చెప్పారు. ఈ విషయం గ్రామస్తులకు తెలియడంతో అప్పటి కేంద్ర మంత్రిని కలిసి పాక్ వాదన అబద్ధమని తెలిపారు. రతౌల్ రకం మామిడి పండ్ల జాతికి తొలి బీజాలు పడింది ఉత్తరప్రదేశ్లోనే అని, తమ ఊరు రతౌల్లోనే అని వారు వివరించారు. దీంతో రతౌల్ మామిడి జాతి ఎవరిది అనే దానిపై భారత్ పాక్ల మధ్య వివాదం రాజుకుంది. రంగంలోకి దిగిన ఇందిరాగాంధీ తొలిసారి రతౌల్ రకం మామిడి జాతి సాగు జరిపింది ఇండియాలోనే అని మీడియా సాక్షిగా ప్రకటించారు. ఈ రకం మామిడి పండ్లను రతౌల్ గ్రామానికి చెందిన అఫాక్ ఫరీదీ సాగు చేశారని, ఈ మామిడి జాతిపై భారత్కే హక్కు ఉంటుందని ఇందిరాగాంధీ స్పష్టం చేశారు. రతౌల్ మామిడికి 2022లో జియోగ్రాఫికల్ ఇండికేషన్ ట్యాగ్ కూడా వచ్చింది.
రతౌల్ గ్రామానికి చెందిన అఫాక్ ఫరీదీని మ్యాంగో మ్యాన్ అని పిలుస్తారు. ఈయన తొలిసారిగా 1912లో రతౌల్ గ్రామంలో రతౌల్ మామిడి జాతిని అభివృద్ధి చేశారు. రుచి, దిగుబడి పరంగా రతౌల్ మామిడి జాతి అద్భుతంగా ఉండడంతో అఫాక్ ఫరీది కొన్ని మామిడి మొక్కలను చుట్టుప్రక్కల గ్రామాలకు రైతులకు అందజేశారు. వాటితో ఆయా రైతులు మంచి దిగుబడిని పొందారు. ఈ మామిడి చాలా సున్నితమైంది. చాలా సున్నితంగా ఉండడం వల్ల చిన్నపాటి కీటకాల కారణంగాను ఈ మామిడికి పెద్ద నష్టమే జరుగుతూ ఉంటుంది. రతౌల్ మామిడిని సాగు చేసే క్రమంలో రైతులకు ప్రత్యేక శ్రద్ధ అవసరం, లేదంటే పండ్లు త్వరగా దెబ్బతింటాయి. ఈ మామిడి పండిన తర్వాత రుచి పూర్తిగా భిన్నంగా అద్భుతంగా ఉంటుంది. 1920 సంవత్సరంలో రతౌల్ జాతి మామిడి మొక్కలతో పెద్ద నర్సరీని ఏర్పాటు చేశారు. కాలక్రమంలో రతౌల్ మామిడి జాతి ఫేమస్ కావడంతో ఈ మామిడి మొక్కలకు రేటు పెట్టి కొనేందుకు రైతులు సిద్ధమయ్యారు. బ్రిటన్ రాజధాని లండన్లోనూ రతౌల్ మామిడిని విక్రయించేవారు.